అందరికీ నమస్కారం అండి. నెలసరి సమయంలో స్త్రీని తాకితే ఏం జరుగుతుంది? స్వయంగా శ్రీకృష్ణుడే ఈ రహస్యాన్ని చెప్పారు. అదేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఏ శాపం వల్ల మహిళలకు నెలసరి అవుతుంది? నెలసరి సమయంలో మగవారు మహిళలు తాకితే ఏమవుతుంది? అలాంటి సమయంలో మహిళలు ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఈ సమయంలో ప్రజలు మహిళలు అంటరాని వారుగా ఎందుకు పరిగణిస్తారు? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ కూడా శ్రీకృష్ణుడు చెప్పిన ఒక కథ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ఒకసారి రుక్మిణీదేవి శ్రీకృష్ణుణ్ణి, స్వామి, నా మనసులో ఒక ప్రశ్న మెదులుతుంది, కేవలం మీరు మాత్రమే నా ప్రశ్నలకు సమాధానం చెప్పగలరు అంతే. అప్పుడు శ్రీకృష్ణుడు, దేవి, నీ మనసులో ఏ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్న నిస్సంకోచంగా నన్ను అడుగు, నేను నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలు కూడా సమాధానం చెప్తాను అని అంటాడు. అప్పుడు రుక్మిణీదేవి, స్త్రీలకు నెలసరితో బాధపడే శాపం ఎందుకు ఉంది? ఆ సమయంలో ఆడవాళ్ళు ఎందుకు పనులు చేయకూడదు? ఏ పనులు చేయడం వల్ల వారికి శాపం తగులుతుంది అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు, చాలా మంచి ప్రశ్న అడిగావు. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా నేను సోముడనే బ్రాహ్మణుడి కథ ద్వారా చెప్తాను. పూర్తిగా విన్నవారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. దేవి, ఎవరైతే భార్యాభర్తలు ఈ కథను శ్రద్ధగా వింటారో వారికి సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. శ్రీకృష్ణుడు కథ చెప్పడం మొదలుపెట్టారు. పూర్వం కళింగ రాజ్యంలో ఒక అందమైన నగరం ఉంది. ఆ నగరంలో సోముడనే బ్రాహ్మణ వ్యక్తి నివసిస్తూ ఉన్నాడు. సోముడు యజ్ఞ యాగాలు దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడనమాట. సోముడు భార్య కూడా ఎంతో గుణవంతురాలు, పతివ్రత ధర్మాన్ని పాటించే స్త్రీ. ఒకసారి సోముడు తన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేశాడు. అందరికీ పిలిచాడు. అలాగే నగరంలో ఉన్న ప్రజలందరినీ కూడా భోజనాలకి పిలిచాడనమాట. సోముడు బ్రాహ్మణులందరికీ కూడా విధిపూర్వకంగా సేవలు చేశాడు. వారిని గౌరవించి అతిథి సత్కారాలు కూడా చేశారు. ఆ బ్రాహ్మణులందరికీ కూడా పంచభక్ష పరమాణాలతో తయారు చేసినటువంటి భోజనం పెట్టాడు. వ్రతం కొంత సమయానికి ఆ బ్రాహ్మణులు అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఆకలితో ఉన్న పేదవారందరికీ కూడా భోజనాలు పెట్టాడు. సోముడు అలా తన వ్రతాన్ని విజయవంతంగా పూర్తి చేసి తన గుమ్మంలో అడుగుపెట్టాడు. ఆ గుమ్మం ముందు ఒక కుక్క, ఒక ఎద్దు ఉన్నాయి. అన్నీ ఆలోచిస్తూ రాత్రంతా నిద్ర కూడా పోలేదు. అతను రాత్రంతా ఆలోచించి చివరికి తను ఇలా అనుకున్నాడు, ఈ నా ఈ సమస్యలకు పరిష్కారం తెలియాలంటే రేపు నా గురువు దగ్గర అంటే నా గురువు గారి దగ్గరికి వెళ్లాల్సిందే అనుకున్నాడు. మరుసటి రోజు తెల్లవారగానే సోముడు తన గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు గురువుగారు, నీ సమస్యకు పరిష్కారం తీర్చే ప్రయత్నం చేస్తాను. ఆకలితో ఉన్నవాణ్ణి భోజనం పెట్టాను. కానీ ఒక ఎద్దును ఒక కుక్క రెండూ మా ఇంటి ద్వారం ముందు ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఆ కుక్క ఎద్దుతో, స్వామి, ఈరోజు ఒక సంఘటన జరిగింది.
ఆ పాలు తాగుతున్న సమయంలో మన కోడలు నన్ను చూసింది. అలాగే ఆమె నన్ను ఒక కర్రతో బాగా కొట్టింది. దాంతో నాకు శరీరంలో భాగాలన్నీ కూడా నొప్పిగా ఉన్నాయి. అందువల్ల నేను ఏమీ చేయలేక అక్కడి నుంచి వచ్చేశానని చెప్పింది. ఆ మాటలు విన్న ఎద్దు చాలా బాధపడింది. అలాగే ఎద్దు తన వృత్తాంతం చెప్పడం మొదలుపెట్టింది. నేను పూర్వజన్మలో ఈ బ్రాహ్మణుడికి తండ్రిని. ఈ బ్రాహ్మణుడు వచ్చిన వారందరికీ భోజనం పెట్టి పంపించాడు. కానీ కనీసం నాకు వెంటనే అంటే నాకు అస్సలు భోజనం వేయలేదు. ఆ మాటలు నాకు చాలా బాధను కలిగిస్తున్నాయి. గురువుగారు, నేను ఎప్పుడు ఎటువంటి పాపాలు చేయలేదు. ఎన్నో ధర్మకార్యాలు చేశాను. నా తల్లిదండ్రులు ఎందుకు కష్టాలు అనుభవించి వస్తుంది అంటే అనుభవించవలసి వస్తుంది? ఈ విషయాలు తెలుసుకోవాలని నేను మీ దగ్గరికి వచ్చాను. దయచేసి చెప్పండి. మరి నా తల్లిదండ్రులు ముక్తి పొందాలంటే నేనేం చేయాలో చెప్పండి అన్నారు. అప్పుడు ధ్యాన ముద్రలో కూర్చుని యోగ మార్గంతో వారి పాపకర్మలు చూశారు. కొంత సమయానికి ఆ గురువుగారు ఎటువంటి దుస్థితిని అనుభవించాల్సి వస్తుందని అన్నారు. గురువుగారు ఆ పాపమేమిటో నాకు వివరంగా చెప్పండి అని అన్నారు. అప్పుడు గురువుగారు ఏకాదశి వ్రతం చేశారు. ఆయన ఒకరోజు భోజనం కూడా చేశారు. ఆయన ఆ రోజు ఎటువంటి దాన ధర్మాలు చేయలేదు. తన పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు కూడా విధిపూర్వకంగా నిర్వహించలేదు. మీ తండ్రి పూర్వజన్మలో ఈ సమయంలో నీ తల్లితో కలిసి సంబంధం పెట్టుకున్నాడు. ఈ జన్మలో నీ తండ్రికి ఎద్దు జన్మ లభించింది. ఇప్పుడు నీ తల్లి గురించి చెప్తాను విను. మీ తల్లి ఎటువంటి సమయంలో భోజనాన్ని వండింది. అలాంటి సమయంలో ఉండగా భగవంతుడికి పూజలు చేసింది. తులసీమాతకి నీటిని పోసింది. ఆ సమయంలో కూడా భగవంతుడికి మహాపాపం తగిలింది. ఆ సమయంలో మహిళలు మూడు రోజులు అపవిత్రంగా ఉంటారు. ఆ సమయంలో మహిళలు పూజలు లాంటి కార్యక్రమాలు చేయకూడదు. మహిళలు ఆ మూడు రోజుల పాటు తమ తలను కూడా అంటుకోకూడదు. అలా చేస్తే భర్త యొక్క ఆయుష్ తగ్గిపోతుంది. మహిళలు అలాంటి సమయంలో మొక్కలు మరియు వృక్షాలను కూడా తాకూడదు. ఆ సమయంలో మహిళలతో ఎటు అంటే ఎటువంటి సంబంధం కూడా పెట్టుకోకూడదు. ఒకవేళ సంబంధం పెట్టుకుంటే వారికి బ్రహ్మహత్య చేసినంత పాపం అంటుకుంటుంది. ఆ సమయంలో మహిళలు ధరించిన వస్త్రాలు ఎవరైతే తాకుతారో వారికి కూడా పాపం అంటుకుంటుంది. నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాత పవిత్రమవుతారు. ఈ కారణం వల్లే మీ తల్లికి కుక్క జన్మ లభించిందని చెప్పారు. గురువుగారు ఈ సమస్యకు నాకు పరిష్కారం చెప్పండి అన్నారు. నువ్వు ఏదైనా ఒక అమావాస్య నాడు మీ తల్లిదండ్రుల కోసం పిండ ప్రదానం చెయ్యు, దాన ధర్మాలు చెయ్యు, ఆవుకు సేవ చెయ్యు, నీ తల్లిదండ్రులకి ప్రార్థన చెయ్యని చెప్తారు. తన గురువుగారు చెప్పినట్టు చేస్తారు. అటువంటి సమయంలో ఎటువంటి పనులు చేయకూడదో స్పష్టంగా చెప్పాను. అతనికి గురువు స్థానం కల్పించాడు. ఇంద్రుడు అతని వద్ద నారాయణ కవచం ఉపదేశంగా పొందారు. ఇంద్రుడు అతని తలను ఖండించాడు. ఆ హత్యా దోషాన్ని ఒక ఏడు వంతులుగా విభజించారు. ఆ ప్రతిఘటన పాపానికి ఒక వంతు భూమికిస్తాడు. ఇంకా ఆ పాపాన్ని భరించలేక ఎన్నో కల్మషాలు చేరి అపపవిత్రమైన తిరిగి మళ్ళీ పవిత్రమైనట్టుగా దీనికి వరం ఇచ్చి ఇంకొక వంతు పాపాన్ని అంటే నీటికి వరం ఇచ్చి ఇంకొక వంతు పాపాన్ని ఇస్తారు.
ఎన్నిసార్లు కొట్టివేసినా తిరిగి చిగురించేలా వరం ఇచ్చారు. ఇలా ఒక్కొక్క వంతు పాపాన్ని చెట్లకిస్తారు. మహిళల కామ సుఖాలతో పాటు సంతానం కలిగినట్టు వరం ఇచ్చి ఒక వంతు పాపాన్ని స్త్రీలకు పంచారు. ఇలా ఇంద్రుడు ఆ బ్రహ్మహత్య దోషం నుంచి విముక్తి పొందుతారు. చెట్లు చిగురు అంటే మహిళలకు ఈ దోషం వచ్చాయి. ఇలా ఇంద్రుడు పంచిన బ్రహ్మహత్య పాపం కారణంగానే మహిళలకు నెలసరి అనేది వస్తుంది. ఎవరైతే నెలసరి సమయంలో మహిళను తాకుతారో, అంటే వారితో సంబంధం పెట్టుకుంటారో వారికి కూడా బ్రహ్మహత్య పాపం తగులుతుంది. అందుకే అటువంటి సమయంలో భార్యాభర్తలు కలవకూడదని ఈ కథ ద్వారా శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.